ఈ భూస్వాములకి ఈ ప్రభుత్వం జానారెడ్డి గారు ఆయన ఒక కొడుక్కి పట్టం కట్టిండ్రు నాగార్జున సాగర్లో. రెండో కొడుకుని రెండో కొడుకుని పార్లమెంటుకు చేయడానికి ఆయన కంకణం కట్టుకొని ఉన్నాడు. నిన్నటి దాకా బీఆర్ఎస్ లో ఉన్న బీఆర్ఎస్ లో ఉన్న అభ్యర్థి ఈరోజు మొన్న బీఆర్ఎస్ లో ఓడిపోగానే ఇప్పుడు నేను బీఎస్పీ నేను బీజేపీ ఎంపీగా పోటీ చేస్తాను వచ్చిండు. మీరే గమనించాలి, ఈ ఐదు సంవత్సరాల గతంలో వాళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళకి మనం ఓటు ఎందుకు ఇవ్వాలా అనే ఆలోచన కూడా మీరు గమనించాల్సినంత అవసరం ఉంది. ఇంకొక ఆయన వాళ్ళ సోదరుడు నల్గొండలో ఎమ్మెల్యే చేసిండు. అక్కడ విఫలమై ఓడిపోయిన తర్వాత మళ్ళా పార్లమెంట్కి ఏ విధంగా పనికొస్తాడు? మీరందరూ కూడా గమనించి దయచేసి ఏనుగు గుర్తుకు ఓటేయవలసిందిగా కోరుతూ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. ఒక సామాన్యునికి జరిగే పోరాటంలో ఈ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతుంది. అయ్యా, ఈ రోజు మీరందరూ కూడా గమనించాల్సినంత అవసరం ఉంది. ఎందుకంటే ఈ పార్లమెంట్ లో పోటీ చేసే అందరూ కూడా భూస్వాములు. ప్రజలకి ఓటరికి మూడు వందల రూపాయలు ఇచ్చి మేము ఓటేసుకొని ప్రజాస్వామ్యాన్ని ఒక బలి చేస్తామనే ఒక ఆలోచనలో వీళ్ళందరూ కూడా ఇచ్చేస్తుండ్రు. మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పేదవానికి భూస్వాములకు జరిగేటువంటి ఈ పోరాటంలో డబ్బు కాదు ఇక్కడ ప్రాధాన్యత. ఇక్కడ జరిగే పేద ప్రజలకి ఈ సంక్షేమం కానీ ఇంకోటి కానీ పోరాటం చేసే వాళ్ళకి ఓటేయాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో మోడీ చెప్తున్నాడు, మాకు నాలుగు వందల సీట్లు వస్తే ముస్లిం మైనార్టీని రద్దు చేస్తా అంటుండు. ఒక అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని రద్దు చేయడానికి ఈ యొక్క మోడీకి మనం అధికారం ఇద్దాము, మామూలు ప్రజాస్వామ్యానికి మనము మద్దతు ఇద్దామా, మీరే తెలియజేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. సోదరా, ఏంది మీరు ఏను గుర్తుకే, ఏను గుర్తుకే, ఏను గుర్తు.
మళ్ళీ లైట్ ఫెయిల్ అవుతుంది.